Welcome to Black and White Digital Media. హస్తం పార్టీలో పార్లమెంట్ ఎన్నికల టికెట్ల పంచాయతీ ఇంకా కొనసాగుతుంది. 1-2 వర్గాలకే పెద్దపీట వేసి మిగతా వర్గాలను పట్టించుకోలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఉదయ్పూర్ డిక్లరేషన్కు చెల్లు చీటీ చెప్పారని, ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ సూచనలను పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా టికెట్ల కేటాయింపుల్లో సామాజిక న్యాయం పాటించడం లేదని నిరసనలు, దీక్షలకు వరకు నేతలు వెళ్లారు. ఇక ఒక్కో కుటుంబానికి 2-3 సీట్లు కేటాయించడం వల్ల పార్టీ కోసం కష్టపడిన వారి పరిస్థితి ఏంటనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సర్వేల ప్రకారమే సీట్లు ఇచ్చామని చెప్పడం అంతా డొల్లా అని కొట్టిపారేస్తున్నారు. రాష్ట్రంలోని 17 స్థానాలకు 14 మంది అభ్యర్థులను congress ప్రకటించింది. ఇంకా 3 స్థానాల్లో ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ అభ్యర్థులను ప్రకటించడంలో తర్జన భర్జన పడుతుంది. నామినేషన్ల ప్రక్రియ మొదలైనప్పటికీ పెండింగ్ స్థానాలను ప్రకటించకపోవడం వల్ల ప్రచారానికి సమయం సరిపోదని నేతలు చెబుతున్నారు. ఇప్పటి వరకు ప్రకటించిన వాటిలో 5 ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. మిగతా 9 స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గానికి 6 సీట్లు చేవెళ్ల, మల్కాజ్గిరి, నిజామాబాద్, భువనగిరి, నల్గొండ, మహబూబ్ నగర్లో కేటాయించి పెద్దపీట వేశారని, బీసీలకు కేవలం 3 సెగ్మెంట్లు సికింద్రాబాద్, మెదక్, జహీరాబాద్లో మాత్రమే టికెట్లు ఇచ్చారని మండిపడుతున్నారు. ఇక ఎస్టీ నియోజకవర్గాల్లో 2 సీట్లు, ఒకటి ఆదివాసీ లంబాడీలకు కేటాయించారు. మిగతా 3 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల విషయంలో వివాదం కొనసాగుతుంది. 3 సీట్లలో 2 మాల సామాజిక వర్గానికి, 1 బైండ్ర సామాజిక వర్గానికి congress పార్టీ టికెట్లు కేటాయించింది. ఇక రాష్ట్రంలో దాదాపు 70 లక్షలకు పైగా ఉన్న మాదిగలకు ఒక్క సీటు కేటాయించకపోవడం ఆ వర్గం నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Nagar Kurnool ticket deputy CM Bhatti Vikramarka సోదరుడు మల్లు రవి, ఎమ్మెల్యే గడ్డం వివేక్ తనయుడు గడ్డం వంశీకి పెద్దపల్లి టికెట్ కేటాయించారు. ఇప్పటికే వివేక్ సోదరుడు వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. దీంతో ఒకే కుటుంబం నుంచి ముగ్గురికి అవకాశం ఇస్తే పార్టీ కోసం పనిచేస్తున్న మిగతా వారి పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు. ఇక వరంగల్ నుంచి బీఆర్ఎస్ నుంచి congress లో చేరిన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు ఇవ్వడం పైన ఆ జిల్లా నేతలు భగ్గుమంటున్నారు. కడియం కావ్యను మార్చి మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఇక ఉమ్మడి నల్గొండలో 3 కుటుంబాలే సీట్లను పంచుకుంటున్నాయని congress కు చెందిన మిగతా నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నల్గొండ ఎంపీ టికెట్ మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డికి కేటాయించారు. ఇప్పటికే జానారెడ్డి మరో తనయుడు జయవీర్ రెడ్డి నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి హుజూర్ నగర్, ఆయన సతీమణి పద్మావతికి కోదాడ టికెట్లు ఇచ్చారు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ అసెంబ్లీ, ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డికి మునుగోడు అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. ఇక 2018లో రాజగోపాల్ రెడ్డి మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ తర్వాత congress ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరడం, ఉప ఎన్నిక రావడం అనివార్యమైంది. ఇక ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి విజయం సాధించారు. తీరా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరి మునుగోడు టికెట్ తెచ్చుకుని ఎమ్మెల్యేగా గెలుపొందారు. మునుగోడులో అప్పటి వరకు పార్టీ కోసం పనిచేసిన నాయకుల్లో కొందరు పార్టీని వీడాల్సి వచ్చిందని congress నేతలు చెబుతున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలపై దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే పార్టీకి నష్టం జరిగే ప్రమాదం ఉందని చెబుతున్నారు. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.